తులం బంగారం ఇవ్వట్లే, మేము చెప్పిన కళ్యాణ మస్తు పథకం అమలు కావట్లే, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్నే కొనసాగిస్తున్నా, ఆ పథకాలకు సంబంధించిన బిల్లులే చెల్లిస్తున్నా. శాసన మండలిలో మంత్రి పొన్నం స్పష్టీకరణ. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు మంత్రులు ఎమ్మెల్యేలు చెక్కిని పంపిణీ చేస్తున్నప్పుడు ప్రజలు నిలదీస్తున్నారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన తులం బంగారం మాట సంగతి ఏంటని అడుగుతున్నారు. నేపథ్యంలో కాంగ్రెస్ చెప్పిన తులం బంగారం కథ ఉత్తమ ముచ్చటేనని తేలిపోయింది. ఈ విషయాన్ని ప్రభుత్వమే స్పష్టం చేసింది. సోమవారం శాసన మండలి ప్రశ్నోత్తరాల సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పలు ప్రశ్నలు సంధించడంలో ఈ విధంగా బయటికి వచ్చిందంట. వాస్తవానికి గత 6 నెలల నుంచి కూడా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించి మీ సేవలో అప్లికేషన్ పెట్టుకోవడానికి పోతే ఆ సైట్ ఇంకా ఓపెన్ కావడం లేదు. గతంలో 2023-24లో ఏదైతే అప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నారో పెళ్ళైన వాళ్ళు, ఇంకో వాటికే ఇప్పుడు చెక్కులు వస్తున్నాయి తప్ప కొత్తగా గత 6 నెలల నుంచి పెళ్ళైన వాళ్ళు ఎవరు అప్లికేషన్ పెట్టుకున్నా కూడా ఆ అప్లికేషన్లకు సంబంధించిన సర్వర్ మొనాయిస్తూ ఇప్పటి వరకు కూడా అప్లికేషన్లు ఆన్లైన్ కావడం లేదు. మామూలుగా అప్లికేషన్ పెట్టుకుంటారు కానీ మీ సేవలో అవి ఆన్లైన్ అయితే అయితలేవు. సో అవి పెండింగ్లోనే ఉన్నాయి.